ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మరలా ఈ విధంగా మమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన నా సోదరి సోదరీమణులారా, ముందుగా దేవుని యొక్క లేఖనాలు మనం చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనం చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారి గొర్రెల చర్మములు వేసుకుని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేలు. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే వచనం మీద మనం మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. అబద్ధ బోధకుల గూర్చి, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడాలి. ఈ అంత్యకాల దినాలలో ఈ యొక్క అబద్ధ బోధలు, కల్ట్స్ అనేవి రెండు రకాలుగా ఉన్నాయి. మొదటిది డైరెక్ట్ కల్ట్, రెండవది డిసీవింగ్ కల్ట్. ఈ డైరెక్ట్ కల్ట్ అనేది మనము యథావిధిగా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. కానీ డిసీవింగ్ కల్ట్ అనేది చాలా కష్టతరంగా ఉంటుంది అర్థం చేసుకోవటానికి. అలాంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి, దాని గురించి తెలుసుకోవాలని ఈ యొక్క సిరీస్ మనం మొదలుపెట్టడం జరిగింది. మరొక అత్యంత ప్రమాదకరమైన దుర్బోధ మనం జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. గత కాలంలో మనం మన యొక్క సోషల్ మీడియా ద్వారా మనం తెలుపుకున్నటువంటి విధంగా దేవుని సంఘములోనికి చొరబడ్డ దెయ్యపు బోధ అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. దేవుని సంఘములో చొరబడ్డ దెయ్యపు బోధ. ఈ దెయ్యపు బోధ అనగా ఈ దురాత్మ యొక్క బోధ, ఈ యొక్క అబద్ధ ప్రవక్తల యొక్క బోధ ఏంటి అని మనం ఆలోచన చేస్తే, బ్రన్హమిజం అనేటువంటిది ఈనాటి కాలంలో సంఘాన్ని అత్యధికంగా గలిబిలి చేస్తున్నటువంటి దుర్బోధ. ఈ యొక్క బ్రన్హం నమ్మేటువంటి వ్యక్తులలో కూడాను రెండు రకాల గ్రూపులు ఉన్నారండి. మొదటిది, బ్రన్హంని కేవలం ప్రవక్త అని నమ్మేటువంటి గ్రూప్ ఒకటి. అదేవిధంగా బ్రన్హామే యేసుక్రీస్తు వారు అని బోధించి దానిని దృఢంగా నమ్మేటువంటి మరొక గ్రూప్ వారు ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ బ్రన్హాం అనేటువంటి వ్యక్తి తను చేసిన బోధలు అన్నీ కూడా చాలా అసంబద్ధమైనవి, వాక్య విరుద్ధమైనవి, లేఖనాలను వక్రీకరిస్తూ చేసినటువంటి దుర్బోధలు అనేవి చాలా ఉన్నాయి. అవి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. బహుశా తన దుర్బోధలు ఈ యొక్క వీడియోతోటి వివరించడం అనేది చాలా కష్టమని నా ఆలోచన. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక చిన్న లేఖనాలను చదువుకొని పేతురు గారు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం చూడండి.
మొదటి వచనం ఈ విధంగా చెప్తుంది: మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. మరొకసారి జాగ్రత్తగా వినండి, చివరి మాటలు నేను చదువుతున్నాను. నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దుర్బోధకులు మొట్టమొదటిగా మనల్ని చేరేటువంటి పద్ధతి ఏంటంటే రహస్యముగా వచ్చి, అంటే క్రైస్తవులను మాత్రమే కలిసి మీకు సువార్త తెలియదు, మీకు దేవుని గురించి తెలియదు, లేకపోతే మీకు వాక్యము తెలియదు అంటే చెప్తూ ఈ రహస్యమైనటువంటి దుర్బోధను మన దగ్గర తీసుకొచ్చి మన సంఘాలను గలిబిలి చేస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా సంఘ క్రైస్తవులను కలిసి సంఘాలని విచ్ఛిన్నం చేస్తూ, గలిబిలికి గురి చేస్తూ, వారి విశ్వాసాన్ని దారి తప్పించే విధంగా ప్రయత్నించేటువంటి సంఘాలలో, దుర్బోధలలో ఈనాడు ప్రాముఖ్యతలోకి వచ్చినటువంటి దుర్బోధ ఈ బ్రన్హామిజం. ఈ బ్రన్హామిజం అసలు ఎలా స్టార్ట్ అయింది, ఈ బ్రన్హాం అనే వారు ఎవరు, అసలు ఈ బ్రన్హాం యొక్క పుట్టు పూర్వోత్తరాలు మనం ముందు తెలుసుకొని ఆ తర్వాత తను చేసిన దుర్బోధల గురించి మనం ఆలోచించేద్దాం. ప్రియ సోదరి సహోదరులారా, చూడండి, ఈ యొక్క బ్రన్హాం అనేటువంటి ఈ వ్యక్తి ఏప్రిల్ 6, 1909లో కెంటుకే నందు చార్లెస్ బ్రన్హాం, ఎల్లా హార్వే అనేటువంటి దంపతులకు జన్మించాడు. ఇతను తనకి చిన్ననాటి నుండే ఆధ్యాత్మిక అనుభవాలు ఉన్నాయని చెప్పుకొనుచు 3 సంవత్సరాల్లో ఒక చెట్టు నుండి తనకు స్వరం వినపడిందని, 7 సంవత్సరాల వయస్సులో ధూమపానం మద్యపానం మానివేయాలని దేవుడు తనతో మాట్లాడాలని చెప్పుకుంది. ఇంతకంటే విచిత్రం ఏంటంటే తను పుట్టినప్పుడు కిటికీలోంచి ఒక వెలుగు దిండు పరిమాణంలో ఒక కిటికీ గుండా తన దగ్గరకు వచ్చి తనతోనే ఉందని, అదే అగ్నిస్తంభం అని, చిన్ననాటి నుంచి తనను అగ్నిస్తంభం వెంబడిస్తుందని తను చెప్పుకున్నటువంటి సంఘటనలు అనేకం. తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే తన తండ్రి నేరాలకు పాల్పడేటువంటి వ్యక్తి. తనతో పాటు ఇతను కూడా నేర కార్యకలాపాలలో పాల్గొనుచున్నప్పుడు తన కాళ్ళకి బుల్లెట్ తగిలింది. అయితే దాని గురించి తను వేరే విధంగా సాక్ష్యం చెప్పుకున్నట్టుగా మనం చూడొచ్చు. ఈ విషయాలన్నీ కూడా మనము వికీపీడియాలో చాలా జాగ్రత్తగా చూడొచ్చండి తన గురించి. తర్వాత చూడండి, ఇతను మొట్టమొదటిగా ప్రభువుని నమ్ముకొని ఫస్ట్ పెంటికోస్టల్ బాప్టిస్ట్ చర్చ్లో ఆరాధనకు పాల్గొంటూ యూత్ లీడర్గా పనిచేస్తున్నటువంటి ఎలిమియా హోప్ను ప్రేమించి 1933లో ఆమెతో డేటింగ్ చేసి 1934లో వివాహం చేసుకున్నాడు. అంటే కొద్ది కాలానికి అదే చర్చిలో అసిస్టెంట్ పాస్టర్గా విధులు నిర్వర్తించడం జరిగింది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, తిను 1933లో ప్రేమించాడు, 1 ఇయర్ డేటింగ్ చేశాడు, అంటే లివింగ్ రిలేషన్షిప్ కంటిన్యూ చేశాడు. 1934లో తను పెళ్లి చేసుకోవడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ పెళ్లి చేసుకున్నాడు, సంతోషం. తర్వాత మనం చూస్తే తనకు 1935లో సొంతగా చర్చి ప్రారంభించి పెంటకోస్టల్ టాబర్నికల్ దానికి పేరు పెట్టాడు. తర్వాత తన భార్యకు పుట్టినటువంటి కుమార్తె అనారోగ్యంతో చనిపోతే 1941లో మేరీ బ్రాయ్ అనే ఆమెను మరలా పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత ఏమైందో తెలియదు, అంటే రెండో భార్య వచ్చిన కానీ ఏమైందో తెలియదు. విపరీతమైన దుర్బోధలు చేసుకుంటూ తను ముందుకు కొనసాగటం మనం చూడవచ్చు. మొదటగా మలాకీలో చెప్పబడినటువంటి ఏలియా తానేనని చెప్పుకున్నాడు. ఆ తర్వాత బాప్తిస్మిచ్చే యోహాను తానేనని చెప్పుకున్నాడు. కుమారుడు కూడా నేనే అని చెప్పుకుంటూ ప్రజలను మోసం చేస్తూ అనేకులని అగ్నిలోకి సులువుగా లాక్కెళ్ళినటువంటి ప్రమాదకరమైన దుర్బోధకుడు ఈ విలియం మ్యారియన్ బ్రన్హం. ఇతని అనుచరులు ప్రియమైన బిడ్డలారా మన చుట్టుపక్కలే ఉంటారు. ఇతను చేసినటువంటి దుర్బోధలు చాలా ప్రమాదకరమైనవి. ఇతను చేసినటువంటి దుర్బోధలు ఎలాంటివంటే సంఘాన్ని సులువుగా నాశనం చేసేటువంటి దుర్బోధలు. దీన్ని తన అనుచరులు ఒప్పుకోరు. ఏమంటారంటే బ్రన్హాము అపోస్తలుల బోధను సంఘాలకు అందించాడు అంటారు. ఒకవేళ వీరు మాట్లాడితే ఏం మాట్లాడతారో తెలుసా అండి? ఎక్కువ తను చేసిన ప్రతి దుర్బోధను పక్కకు నెట్టేసి, అంటే కొన్ని కొన్ని మెసేజెస్, అంటే నేను వెతికినవి కానీ ఇతర సేవకుల ద్వారా నేను అతని గురించి విన్న మెసేజెస్ కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అవి వదిలేసి వీరేం పట్టుకుంటారంటే యేసునామ బాప్తిస్మం గురించి మాత్రమే ఎక్కడికి వెళ్ళినా మాట్లాడతారు. దేని గురించి మరి దేని గురించి మీరు మాట్లాడరు. అపోస్తల కార్యాలకు ప్రస్తావించబడిన మాట అదే కదా, దాని గురించి మాత్రమే వీళ్ళు మాట్లాడతారు. ఎందుకు అపోస్తల బోధ చేశారు, ఆ బోధ చేశారు, ఆ బోధ గురించి మాట్లాడతారు తప్ప మిగతా బోధలు ఉన్నాయి తను చేసినటువంటి దుర్బోధలు, అవి మాట్లాడరు. ఎందుకు అంటే దొరికిపోతాం, ఒకవేళ అవి మాట్లాడితే మనం దొరికిపోతాం అనేటువంటి ఆలోచనతో వారు ముందుకు కొనసాగుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విలియం మ్యారియన్ బ్రన్హాం చాలా ప్రమాదకరమైనటువంటి దుర్బోధకుడు. వ్యక్తిని బ్రెయిన్ వాష్ చేసి, బాగా బాగా బ్రెయిన్ వాష్ చేసి ఆ వ్యక్తిని లోపరుచుకుంటారు చూడండి. అలాంటి కోవకు చెందిన వాడి యొక్క బ్రన్హాం అలా తన బోధనలతో అనేకులను మభ్యపెట్టి మోసపరిచి తన అనుచరులుగా చేసుకొని వారిని సులువుగా, ఎంత సులువుగా అంటే అంత సులువుగా నరకానికి లాక్కెళ్ళిపోతున్నటువంటి అత్యంత దుర్బోధకుడు, అదేవిధంగా దుర్బోధ ఈ యొక్క బ్రెన్హామిజం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతను చనిపోయాడు. 1965 డిసెంబర్ 18న కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. తర్వాత అతను లెగుస్తాడేమో అని చెప్పేసి 107 రోజులు ఎదురు చూశారు. 107 రోజులు ఎదురు చూసి తర్వాత భూస్థాపితం చేశారు తన దేహాన్ని. అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే 1965 ఆ సంవత్సరంలో స్టార్టింగ్ నుంచి కూడా అతను ఏం చెప్పుకుంటూ వచ్చాడంటే, మనుష్య కుమారుడు నేనే అంటూ చెప్పుకుంటూ, తర్వాత 7 ముద్రలో ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు వారు విప్పినటువంటి 7 ముద్రలో నేనే విప్పుతాను అని చెప్పుకుంటూ, దాని వివరణ నేనే ఇస్తానని చెప్పుకుంటూ తిరిగి బాగా తిరిగాడు, తిరిగాడు, తిరిగాడు. దేవుని కోపం వచ్చింది, వేసేసాడు, కార్ యాక్సిడెంట్లో పోయాడు. ప్రియమైన బిడ్డలారా, ఇది తను చెప్పిన బోధలు విన్నటువంటి మూర్ఖులు ఏం చేశారంటే, ఇతను యేసుక్రీస్తు అని చెప్పుకున్నాడు, మనిషి కుమారుడు అని చెప్పుకున్నాడు, మూడో రోజు ఖచ్చితంగా లేస్తాడని చెప్పేసి ఎదురు చూశారు, లేవలేదు. అలా ఈస్టర్ వరకు ఎదురు చూశారు, 107 రోజులు ఎదురు చూశారు. 107 రోజులు లేవడం లేదు కదా, మా పూసుకోలేదు. వారి చేసేది ఏమి లేక తనను బొందబెట్టారు, అంటే భూస్థాపితం చేశారు. భూస్థాపితం చేసి ఇక తగులుకున్నారండి ప్రపంచంలో ప్రతి దేశానికి వెళ్ళి ఈ దుర్బోధన అందించటం. అది ఈనాడు మన మధ్యలోకి వచ్చింది, మన గ్రామాల మధ్యలోకి వచ్చింది, విశ్వాసుల్ని చాలా గలిబిలికి గురి చేస్తూ ఉంది. ఇతను చేసిన దుర్బోధల గురించి మనం నేర్చుకుందాం. ఇతని గురించి ప్రత్యేకంగా ఇతను చేసిన అత్యంత దుర్బోధల గురించి మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. రాబోయే తదుపరి వీడియోల్లో ఈ యొక్క సిరీస్ మనం ప్రారంభిస్తాను. ఇక్కడ నుంచి ఖచ్చితంగా మన వీడియోస్ ఖచ్చితంగా మీకు అందజేయబడుతూ ఉంటాయి. బోధన గురించినటువంటి వీడియోస్, దేవుని సంఘములో చొరబడ్డ దెయ్యపు బోధ అనే ఈ సిరీస్ని మనం ప్రారంభిస్తున్నాం. ఇది కేవలము పరిచయం మాత్రమే. తర్వాత తను చేసినటువంటి ప్రతి దుర్బోధ, దాని వివరణ ఖచ్చితంగా మనం నేర్చుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. తప్పక వీక్షించండి, దేవుని దీవెన పొందండి. Thank you.